ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులున్న వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై దృష్టి పెట్టాలని అధికారులకు కీలక సూచనలు చేశారు ముఖ్యమంత్రి. ఇక అమరావతి సచివాలయంలో పౌర సరఫరాల శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ధాన్యం సేకరణ విధానం, రేషన్ బియ్యం సరఫరా, డోర్ డెలివరీ విధానం, పనితీరు, నిత్యావసర ధరల నియంత్రణపై ప్రధానంగా చర్చించారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రేషన్ షాపుల ద్వారా అనేక రకాలుగా పంపిణీ చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాటికి ఇవన్నీ రద్దయ్యాయి. అయితే ఆ సరుకుల పంపిణీని పునరుద్ధరించడానికి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ధరల నియంత్రణ సాధ్యమవుతుందని, వ్యవసాయ, మార్కెటింగ్, పౌర సరఫరాల శాఖలు సమన్వయంతో పనిచేయాలని చంద్రబాబు సూచించడం జరిగింది. ఇక రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ద్వారా రెండు వేల మూడు వందల డెబ్బై రెండు కౌంటర్లు ఏర్పాటు చేశామని, తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం విక్రయిస్తున్నట్లు ముఖ్యమంత్రి అధికారులకు వివరించారు. మార్కెట్లో కందిపప్పు ధర నూట ఎనభై ఉంటే ప్రత్యేక కౌంటర్లో నూట యాభైకు, బియ్యం కూడా కేజీ నలభై ఎనిమిది రూపాయలకే విక్రయిస్తున్నామని తెలిపారు. రేషన్ షాపుల్లో కూడా మరిన్ని సరుకులు తక్కువ ధరకు విక్రయించాలని సీఎం అధికారులకు సూచించడం జరిగింది. ఇక గత ప్రభుత్వం ధాన్యం సేకరణ సొమ్ము చెల్లింపులో కూడా ఆలస్యం చేయడంతో రైతులు, అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని చంద్రబాబు చెప్పారు. వర్షాలకు తగిన ధాన్యం కొనుగోలు విషయంలో కూడా రైతులు ఇబ్బంది పెట్టారని, రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు పౌర సరఫరాల శాఖ అప్పులు కోట్లకు ఉన్నాయని చెప్పారు. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాటిని నలభై ఒక్క వేల ఐదు వందల యాభై కోట్లకు పెంచిందన్నారు. రాబోయే రోజుల్లో రైతులకు ధాన్యం సేకరణలో ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చంద్రబాబు సూచించడం జరిగింది. ఇక గతంలో రేషన్ డోర్ డెలివరీ ఎంపీడీయూ వాహనాల ద్వారా సరిగా జరగలేదని, వీధి చివరే వాహనాలు పెట్టి అందరినీ అక్కడికి పిలిచి రేషన్ పంపిణీ చేశారు. డోర్ డెలివరీ పేరుతో తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలను ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లతో కొనుగోలు చేశారని అన్నారు. అయితే డోర్ డెలివరీ సరిగా చేయలేదని చెప్పారు. గత ప్రభుత్వంలో ఎండియు వాహనాలను బియ్యం స్మగ్లింగ్ కు వాడుకున్నారనే ఆరోపణలు కూడా ఎండియు వాహనాల విషయంలో ఇలా వ్యవహరించారని, రేషన్ డీలర్లకు ఎలా ఉపయోగించుకోవాలి, ఇతర అంశాలపైన ప్రతిపాదనలతో రావాలని చంద్రబాబు అధికారులకు సూచించడం జరిగింది. ఎండియు వాహనాల వల్ల నష్టమే తప్ప లాభం లేదని నాదెండ్ల మనోహర్, చంద్రబాబు అధికారులు అన్నారు. ఈ ఎండియు వాహనాలను త్వరలోనే రద్దు చేసేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. ఎండియు వాహనాలకు ఇంకా చెల్లింపులు జరపాల్సి ఉండడంతో సమస్యను ఎలా పరిష్కరించాలన్నది కసరత్తు చేయాల్సి వస్తుందని అన్నారు.